హాయ్ అండి అందరికీ. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరన్నం చేశానండి. కొబ్బరి పాలతో చేయడం వల్ల కొబ్బరన్నం మంచి రుచి వస్తుంది. నేను ఎలా చేసానో చూపిస్తానండి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అరగంట ముందు కడిగి నానబెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల కొబ్బరి పాలు తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి పాలు వచ్చినాయండి, అందుకని హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. ఆ విధంగా రెండు కప్పుల కొబ్బరి పాలు తీసుకున్నాను. హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అన్నం వండుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే కొబ్బరి పాలు మనం వాడాం కాబట్టి కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది, మరీ ఎక్కువ అయిపోతుంది అందుకని. అలాగే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, పల్లీలు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, అలాగే రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని తగినంత ఇంగువ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న కప్పు కొబ్బరి తురుము తీసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందాక అన్నంలో మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మరొకసారి కలుపుకోవాలి. కొబ్బరి వేగుతుంటే మంచి వాసన వస్తుందండి. ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా మనం వండి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం మొత్తం వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి అన్నం ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో. మనం వాడుకునే రైస్ని బట్టి వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్గా వాటర్ వేసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఈ విధంగా చేశాను. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.